నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ సోమవారం నాడు శివయ్య అనుగ్రహం ఏ విధంగా పొందాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవతలకే దేవుడు ఆ పరమశివుడు. శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో శివయ్యను పూజిస్తే కోరిన కోరికలు అన్నీ త్వరగా నెరవేరి మనకు సుఖ సంతోషాలను కలిగిస్తాడు. శ్రావణ సోమవారాల్లో శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మనం శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరం శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకుందాం. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం నాడు శివపార్వతులు శివాలయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలు పాటించడం వల్ల శివపార్వతుల ఆశీర్వాదం మనం పొందుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివయ్యను పూజిస్తే శివయ్య అనుగ్రహం సులభంగా కలుగుతుందని, సకల పాపాలన్నీ తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ సోమవారానికి ఉండే విశిష్టత గురించి మాటల్లో చెప్పలేం. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం రోజునే ఆ పరమశివుడు ఆలాహలాన్ని సేవించి నీలకంఠుడయ్యాడని పండితులు సూచిస్తున్నారు. అలాగే ప్రతి శ్రావణ సోమవారం నాడు ఆ శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులపై ఆశీర్వాదాన్ని కురిపిస్తారు అని నమ్మకం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకొని మన ఇంటికి దగ్గరగా ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో పులకరించిపోతాడని, శివపార్వతుల ఆశీర్వాదం సులభంగా పొందవచ్చని శివపురాణంలో వివరించారు. మన కష్టాలు తీరిపోయి మన కోరికలన్నీ నెరవేరే రోజు శ్రావణ సోమవారం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటం ముందు ఆవు నేతితో ఒక దీపాన్ని వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అద్భుతమైన శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లాల్సిందే. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు శివలింగంపై చెంబడు నీళ్లు పోసిన ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. అలాగే ఆవు పాలతో అభిషేకం చేసినా చాలా మంచి ఫలితం ఉంటుంది. శివలింగం పైన పాలు పోసేటప్పుడు పాల ప్యాకెట్తో లింగంపై అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక చెంబులో పోసుకొని శివలింగాన్ని అభిషేకించాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత ఒక చెంబడు నీళ్లు ఖచ్చితంగా పోయాలి. అప్పుడే పాలతో అభిషేకం చేసిన ఫలితం దక్కుతుంది. శివలింగంపై పాలు పోసిన తర్వాత శివలింగాన్ని నీటితో అభిషేకించకపోతే ఆ అభిషేకానికి ఎలాంటి పుణ్యఫలం లభించదని చెబుతారు. అలాగే ఆవు పాలతో పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మన మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇక సంతానం లేని దంపతులు ఆవు నేతితో శివలింగానికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. అదేవిధంగా చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. మన ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక శివాలయంలో ఉండే విభూతికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా విభూది బొట్టును ధరించాలి. ఎవరైతే విభూతి బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ శివయ్య అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు. అలాగే శివాలయంలో ఉండే చండీశ్వరుడి విగ్రహం దగ్గర చిటికెలు వేస్తూ ఏదైనా కోరుకుంటే మన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక శివాలయంలో తప్పనిసరిగా నందిని పూజించాలి. ముఖ్యంగా శ్రావణ సోమవారం నాడు నంది చెవిలో మన కోరికలను చెప్పుకుంటే మన కోరికలన్నీ ఆ నందీశ్వరుడు విని శివుని పాదాల చెంతకు చేరుస్తాడని, నంది చెవిలో మన కోరికలను చెప్పేటప్పుడు మన ఇంటి యజమాని పేరు, మన గోత్రం పేరు, అలాగే మన కోరికలను నందికి చెప్పి నంది కొమ్మల మధ్యలోంచి శివుడిని దర్శించుకోవాలి. ఈ విధంగా మనం మన కోరికలను నంది చెవిలో చెప్పుకుంటే వందకు వంద శాతం మన కోరికలన్నీ నెరవేరుతాయి. శివాలయంలో శివుడిని దర్శించుకున్న తర్వాత శివాలయంలో కూర్చొని om namah shivaya అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవడం చాలా మంచిది. శ్రావణ సోమవారం ఏది చేసినా చేయకపోయినా శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే శివానుగ్రహం త్వరగా కలుగుతుంది. మన మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలి అంటే ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి ఎండు ద్రాక్షను నైవేద్యంగా సమర్పించాలి. ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణలు చేస్తూ om namah shivaya అనే మంత్రాన్ని చదవడం వల్ల మన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. జాజిపూలు, జిల్లేడు పూలు, అలాగే బిల్వదళాలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. జాజిపూలతో శివునికి పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మన కుటుంబంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక బిల్వదళాలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ శ్రావణ సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. పగటిపూట ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసి ఉపవాసాన్ని విరమించవచ్చు. శ్రావణ సోమవారము ఉపవాసం ఉన్నవారికి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ శ్రావణ సోమవారము శివాలయానికి వెళ్ళి నేతితో తాలింపు వేసిన దద్దోజనాన్ని శివయ్యకు నివేదించి శివాలయంలో ఉన్న భక్తులకు పంచిపెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు అలాగే వ్యాపారాల్లో లాభాలు కోరుకునేవారు ఈ శ్రావణ సోమవారం నాడు శివాలయంలో పదకొండు దీపాలు వెలిగించి om namah shivaya అనే మంత్రాన్ని చదవాలి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు చేకూరుతాయి.
అదేవిధంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివాలయంలో రావి చెట్టు ఉంటే ఖచ్చితంగా పదకొండు ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నెయ్యి దీపం వెలిగిస్తే అపారమైన సంపదలు కలుగుతాయి. ఈ విధంగా ఈ శ్రావణ సోమవారం నాడు శివుడిని పూజిస్తే జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.